ఈరోజు మైదుకూరులో రఘురాముడి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దానికి రఘురాముడికి సమాధానం చెప్తున్నా. మాచునూరు చంద్ర ఎవరు? మాచునూరు చంద్ర మీ పార్టీ మనిషి, మీ పార్టీ నుంచి బయటకు వచ్చిండు. ఎందుకు వచ్చిండు? నిన్ను చీకొట్టి మీ ప్రవర్తన సరిలేక మీరు అతనికి అన్యాయం చేసినారని చెప్పి బాధతో బయటకు వచ్చి నా దగ్గర మీరు డబ్బు తీసుకున్నారు, నాకు అన్యాయం చేసినారు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టిండు. దానికి ఎందుకు సమాధానం చెప్పలే మీరు? అంటే మీరు తీసుకున్నట్టే కదా, దానికి అర్థమవుతుంది కదా, ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు చెప్పేది అవినీతి ఎవరు చేసినారా ఎవరు చేయలేదని. సరే, జగన్ మీద ఈరోజు ఎందుకో చాలా ప్రేమ పుట్టుకొచ్చింది. ఇన్ని రోజులు ఎప్పుడు పుట్టకరాలే. మున్సిపాలిటీ ఎలక్షన్లో మా జగన్ మీద మీరు పోలీసుల బలగం ఉందని చెప్పి ఎంత అరాచకం చేసిందో తెలియదా రఘురాముడి గారు? ఆ రోజు రాత్రి రెండు గంటల వరకు అరెస్ట్ చేయించిండ్రు, కోర్టుకు పంపించిండ్రు. ఆ రోజు తప్పుడు కేసు పెట్టిండ్రు. కేసు పెడితే జడ్జి గారు అప్పుడు బెయిల్ ఇచ్చి పంపించారు. ఆ రోజు ఏమి గుర్తురాలే. అయినా ఎలక్షన్ గెలి జరిగింది. ఎలక్షన్లో పోలీసులు బలగం అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు చేసి ఆ రోజు గెలి ఎలక్షన్ జరిపారు. ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ గెలిచి మా బీఫార్ మీద గెలిచినటువంటి వ్యక్తి మేము అతన్ని గెలిపించుకుంటే మా అభ్యర్థులను మీరు మేమేదో చేసినట్టు మా అభ్యర్థులు మేమెట్లా కిడ్నాప్ చేస్తామయ్యా? మా అభ్యర్థులు మా దగ్గర గెలిచితే మేము మిమ్మల్ని కిడ్నాప్ ఎందుకు చేస్తాం అని తప్పుడు కేసు పెట్టి మీరు పోలీసులు బలగం ఉందని చెప్పి ఎత్తుకుపోలేదా? ఆ రోజు మీకు గుర్తు రాలేదా? దొంగసాటుగా చంద్ర దగ్గర డబ్బు తీసుకున్నారు కాబట్టి చంద్ర చైర్మన్ చేయకుంటే నిల నిలదీస్తారని చెప్పి భయంతో అక్రమంగా మా దగ్గర ఉన్నటువంటి అభ్యర్థిని తీసుకుపోయి మీరు దొంగచాటుగా చైర్మన్ చేపించారు. నువ్వు మా కార్యకర్తలకైనా ఎంతవరకైనా కష్టపడతాంటాను, ఇదే నేను కష్టమంటే. ఇప్పుడు చెప్తున్నా, మీరే ఛాలెంజ్ చేశారు, మీ కౌన్సిల్ అందరినీ రాజీనామా చేయి, మాకు అవి మాకు మద్దతు అవసరంలా, మీది మద్దతు మిమ్మల్ని ఎవరు అడుగుతారు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మీ కౌన్సిల్ను రాజీనామా చెప్పి అప్పుడు మా అభ్యర్థులను మీ చైర్మన్ చేస్తా. మాచునూరు చంద్ర గురించి నువ్వు మాట్లాడ మాట్లాడతాను, ఆయన సమాధానం చెప్పు, నాకు సమాధానం చెప్పాల్సింది. మాచునూరు చంద్రకు ఆయన అడిగిన ప్రెస్ మీట్ పెట్టి అడిగిండు, ఆయన సమాధానం చెప్పాలి ఫస్ట్ నువ్వు. అది వదిలేసి ఏదో ఈరోజు రాజకీయం మీకే బాగా తెలుసు, మాకు మాకు పెడితే బాగుంటది, వర్గపోరు పెట్టాలా, వర్గపోరు ఏ రకంగా పెడితే బాగుంటుందని చెప్పి ఆలోచించుకొని ఈరోజు ప్రెస్ మీట్ పెడతాను. ఇన్ని రోజులు ఎప్పుడు లేనిది ఒక రకంగా ఆలోచించుకొని తెలుసుకో. ఎందుకంటే కొంచెం ఏజ్ ఏజ్ అవుతుంది కదా మీకు, మతి మరుపు రావచ్చునేమో. అంటే మీ వాళ్ళని రాజీనామా చెప్పి ఇదే ఛాలెంజ్ మీకు చెప్తున్నా. ఇంకొకటి చెప్పారు, మైదుకూరులో అవినీతి జరిగిందంట. అవినీతి ఎప్పుడు జరిగింది? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అవినీతి జరిగిందంట మున్సిపాలిటీలో. ఆ రోజు ఇంజనీర్లు, కమిషనర్లు అందరూ జైలు పోయిండ్రు. అప్పుడు ఎమ్మెల్యే ఎవరున్నారు? ఎమ్మెల్యే ఉండేది గుర్తులేదా నీకు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యే ఎవరు? మీరు ఎమ్మెల్యే. మీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ జరుగుతుంది. రిజల్ట్స్ పాస్ చేసేది మీరు. ఆ రోజు రిజల్ట్స్ పాస్ చేసి అవినీతి జరిగింటే నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు అంటే దాంట్లో భాగం మీకు ఉన్నట్టునా అనుకోవాలి కదా, అంతే కదా. ప్రజలు కూడా అనుకుంటారు ఆ భాగం ఉంది కాబట్టి ఆ రోజు మాట్లాడలేదు, ఈ రోజు మాట్లాడతానని చెప్పి. అవినీతి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు రఘురామరెడ్డి గారు. అవినీతి పరుడు నువ్వు, మేం కాదు. ఇంకోటి చెప్పావు, ఏదో టిప్పర్లంట, టిప్పర్లు తిప్పిడి పెళ్ళే చెరువులో మన్ను తోలుతారంట. టిప్పర్ ఫోటో తీసుకొని చూపించను. ఆ వాస్తవం తెలుసుకోవాలా, వాస్తవం తెలుసుకొని మాట్లాడాలా. సబ్ కాంట్రాక్టర్లు మా దగ్గర వచ్చి పనిచేస్తారు. పనిచేసినప్పుడు ఏ కాంట్రాక్టర్ పనిచేస్తే వాళ్ళ పేర్లు రాసుకుంటారు పైన, ఎవరన్నా అక్కడెక్కడ పోలీసులు వాళ్ళని పట్టుకుంటారని చెప్పి. వాళ్ళు సబ్ కాంట్రాక్టర్ వచ్చి మా అక్కడ పనిచేసిండ్రు, పని చేసుకుని వెళ్ళిపోయినారు. వాళ్ళు అక్కడ డీబీఎల్లో కానీ మెగాలో కానీ పనిచేస్తున్నారు. వాళ్ళు పేర్లు కొట్టేసుకోలే. కొట్టేసుకుంటే మాత్రాన మిషన్ నాదే, టిప్పర్లు నాయే, అవినీతి నేను చేసా అని చెప్పి పెద్దగా చెప్తాను. నువ్వు చెప్పే మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అవినీతి ఎవరు చేస్తే నువ్వు చేసింది, నేనుగా చేసింది. అవినీతి ఎక్కడ జరిగింది? మీ ప్రభుత్వంలో నాగసానిపల్లె కొండ ఉంది. ఆ కొండలో ఏదో పదివేల క్యూబిక్ మీటర్ పర్మిషన్ తీసుకొని లక్షల క్యూబిక్ మీటర్ తోలింది, అమ్ముకునేది నువ్వు కదా. అది నిరూపించాలనా? అవినీతి గురించి మాట్లాడే మాట్లాడితే ఒకటి కాదు, ఎంతమంది భూములు రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు నువ్వు, దొంగ రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళ పేరుతో చేపించుకొని వాళ్ళు బజార్ పాలు చేసిన కొంతమందిని. వాళ్ళందరూ మాకు తెలియదా? ఎక్కడెక్కడ చేసింది చిట్టా ఇప్పాలి నాకు ఒకటి. మేము అవినీతి ఎక్కడ చేయాలి, మేము పాల్పడలే, మేము ప్రజలకు సేవ చేయాలని వచ్చినాం. ఓడిపోవచ్చు, గెలు గెలవచ్చు. ఇప్పుడు నువ్వెందుకు ఓడిపోయినావు? కాదు, ప్రజలు ఓట్లేస్తారు. ఎవరు పని చేస్తే వాళ్ళు ప్రజలు ఓట్లేస్తారు. అవినీతి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. అవినీతి పరులు ఎవరు అంటే మీరు. ఎందుకు చెప్తున్నంటే వంద ఎకరాలు నంద్యాల దగ్గర ఫారెస్ట్ భూమి ఆక్రమించలేదా చెప్పు నువ్వు. నేను ఆ రోజు మీ ప్రభుత్వం ఇది, మీ ప్రభుత్వంలో నేను ఛాలెంజ్ చేసిన, ఈ వంద ఎకరాల భూమి నేను ఆక్రమించలేదు, నాకు తెలియదు, ఇమ్మీడియట్ గా గవర్నమెంట్ హ్యాండ్ అవుట్ చేయి, నీకు నేను మైదుకూరు సెంటర్ సన్మానం చేస్తానని చెప్పి ఛాలెంజ్ చేసిన. మర్చిపోయినావు అప్పుడే. ఆ రోజు ఎక్కడ పోయినావు? ఆ రోజు మాట్లాడితే ఊరు మళ్ళీ ప్రెస్ మీట్ లేదు, ఏం లేదు, ఛాలెంజ్ చేయి ఆన్సర్ లేదు అంటే నువ్వు ఆ రోజు ఆక్రమించాడు కదా. దాని మీద మేము మూడు సంవత్సరాల కోర్టులో ఫైట్ చేస్తే అది జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఇది forest land, forest hand out చేయమని. అంటే అది ఇమీడియట్ గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసింది. అంటే అది అది అవినీతి చేయలేదు నువ్వు. దానిలో కరెంటు ట్రాన్స్ఫార్మర్స్ పెట్టించావు, ఎక్కడి నుంచో డ్రిప్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టించావు. ఇవన్నీ అవినీతి సొమ్ము కాదా రఘురామిరెడ్డి గారు? అంటే నువ్వు నిజాయితీగా ఉంటే చెప్పినా ఎవరు నమ్ముతారు. నువ్వు అవినీతి చేసి మా మీద అవినీతి చేసి ఏదో టిప్పర్లు సబ్ కండక్ట్ టిప్పర్లు పైన పేరుంటే ఆ పేరు ఫోటోలు తీస్తే చూపించి నేను అవినీతి చేసి చెప్తా అంటే ఒక రకంగా అందరూ ప్రజలు కూడా అసహిస్తారు. చెప్పేది మాటలు వాస్తవం చెప్పాలా? నేను చెప్తున్నా, నువ్వు ఆ రోజు మన్నులో అమ్మినవా లేదా? గజ్జిత పేరు మొన్న అమ్మినవా లేదా? ఫారెస్ట్ ల్యాండ్ లో నువ్వు ఆక్రమించావా లేదా? దీని చెప్పు సమాధానం. ఇసుక ఇసుకలు ఎంత అమ్మినా తెలియదా? ఎంత లో దోచుకునేదా తెలియదా? ఎంత వెదురూరు అక్కడంతా చెరువులలో దోచుకుని తెలియదా? కుందు నదిలో ఉన్నటువంటి మన్ను అమ్ముకున్నావు కమిషన్ ఇచ్చి. ఇంకొకటి చెప్తాను, పసుపులో రైతుల దగ్గర నుంచి కూడా కమిషన్ తీసుకుని పసుపు రైతులు చెప్పిండ్రు మా దగ్గరికి వచ్చి. చేయలేదు మీరు. ఒకటి కాదు, ఇంకా ఒకటి ఒకటి కాదు, అవినీతి గురించి మీరు మాట్లాడే హక్కే లేదు అసలు. ఆమె చెరువు నీళ్లు నీటి గురించి ఏదో పెద్దగా చెప్తాను. ఓకే, ఎస్, మేము తెచ్చినాం ఎర్ర చెరువుకు మూడు సార్లు నింపిన ఈ సంవత్సరం నాలుగులో జనవరి నుంచి మార్చి ఏప్రిల్ వరకు ఎంత ప్రజలు ఎంత అల్లారిపోయింది తెలుసా? ఎన్ని ట్యాంకర్లు నీళ్ళు తోలింది తెలియదా? ఎన్ని ట్యాంకర్లతో నీళ్లు తోలి ప్రజలు దాహం తీర్చారు. ఓకే, మీ ప్రభుత్వం తీర్చు, నువ్వే చెప్తున్నావు పదివేల రూపాయలు ఇస్తే తొంభై వేల రూపాయలు బిల్లు చేస్తున్నాయని. అంటే అవినీతి ఏ రకంగా చేయాలో నీకు బాగా తెలిసినట్టుంది, మాకు మాకు తెలియదు అది. నేను మీరు చెప్తే నేను వింటాను. ఇప్పుడు పదివేల రూపాయలతో తొంభై వేల రూపాయలు బిల్లు తప్పించుకుంటారంటే మా ప్రభుత్వంలో మేము కొత్తగా చేసిందేం లేదు. మీ ప్రభుత్వంలో కూడా అప్పుడు ఎర్ర ఎస్ఆర్లో నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు వదిలింటిగినా అంత సమస్య ఉండేది కాదయా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నీళ్లు వదిలినాం. నేను జీవో తీసుకొచ్చిన మూడు సార్లు నీళ్లు నింపినా, నువ్వు ఎప్పుడైనా నింపినావు మూడు సార్లు? ఓకే, రాజశేఖర హయాంలో నీళ్లు వచ్చి నేను చెప్తాను, ఓకే, అప్పుడు నీ వచ్చినా నువ్వు ఎక్కడ నింపినావు? అదే శెట్టివారిపల్లి చెరువు అంటాను. శెట్టివారిపల్లి చెరువుకు నీ చరిత్రలో ఎప్పుడే గానీ రెండు సార్లు నీళ్లు నింపినారా?
ఓకే రా, అడుగుతాం రా, ప్రజల్ని అడుగుతాం రా. నేను ప్రజల పక్క ఉండే మనిషిని, నీ మీద అవినీతి చేసుకుని తినాలనే ఆలోచన మాకు లేదు. మీ ప్రభుత్వం గురించి చెప్తావా? ప్రభుత్వం గురించి అన్న క్యాంటీన్ మీద సుపరిపాలన, ఓ సుపరిపాలన అని అసహ్యంగా మాట్లాడతాను. ఓకే, మేము సుపరిపాలన చేస్తాం. అన్నా క్యాంటీన్ పెట్టాం. అన్నా క్యాంటీన్లో బీద ప్రజలకు అన్నం ఇస్తున్నాం. మీరేం చేశారు? అన్నా క్యాంటీన్లో మద్యం అమ్మిండ్రు, మద్యం దోచుకున్నారు మీరు, మీరు మీ ప్రభుత్వం అంతా. నువ్వు చెప్పుకుని పోతే ఒకటి రెండు కాదు, భయంకరమైన అరాచకాలు చేసి రాక్షస పరిపాలన చేసి ప్రజలు ఎప్పుడెప్పుడా ఈ పరిపాలన పోవాలి అని నూట యాభై ఒక సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు మళ్ళీ పదకొండు సీట్లకు లిమిట్ చేసిండ్రు. ఎందుకంటే మీరు చేసిన ప్రవర్తన ఆ రకం ఉంది, రాక్షస పరిపాలన చేసిండ్రు, అరాచకమైన పరిపాలన చేశారు. ఎప్పుడెప్పుడు ఈ పరిపాలన పోతుంది, మేము సుఖంగా బతుకుతాం, ఎక్కడెక్కడ ల్యాండ్ ఉంటే ల్యాండ్ లాక్కుంటారు, ఎక్కడెక్కడ భూములు ఉంటే లాక్కోవాలని చెప్పి చేసింది మీరు కదా, మీ ప్రభుత్వం మీరు కదా. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకటి కూడా కాదు, ఎన్నే ఉన్నాయి. అవినీతి గురించి మాట్లాడగాకు, ఏదో ఉదయానికి రాను. అవినీతి గురించి మాట్లాడతావా? ఛాలెంజ్ పెట్టు, నే ఛాలెంజ్ చేస్తా, నువ్వు ఛాలెంజ్ చేయి, నిరూపిస్తాం ఎవరు అవినీతి చేసినది. నేను ఇప్పుడు చెప్తున్నా, అవినీతి గురించి నీకు మాట్లాడే హక్కు లేదు. మేము అవినీతి చేయాలనే ఆలోచన మాలో ఎప్పుడూ లేదు. మేము ప్రజలకు సేవ చేయాలని మేము ఉన్నాం, కానీ మీ మాది అవినీతి దోచుకోవాలని మాకు ఆలోచన కూడా లేదని చెప్పి తెలియజేస్తున్నా.